హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గోబీ 65 చేసుకుందాము. ముందు ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కల కింద తీసేసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఇలాగ ఒకసారి 10 నిమిషాలు అలా వేడి నీళ్ళు వేసి ఇలా తీసేయండి. అందులో ఏమైనా పురుగు పుట్టలు అంటే పోతాయి, అందుకని ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి మసాలా కలుపుకుందాం. ఇందులో కొంచెం రైస్ పౌడర్ వేసుకోండి, కొద్దిగా క్రిస్పీగా ఉండటానికి. శనగపిండి వేసుకోండి, ఒక స్పూను, స్పూన్నర, 2 స్పూన్స్. కొంచెం ఇందులోకి కార్న్ఫ్లోర్ వేసుకోండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇది కూడా 2 స్పూన్స్ వేసుకోండి. కారం అంటే ఫుడ్ కలర్ ఎక్కువ వాడనండి, అందుకని కారం వేసుకోండి. లైట్గా ఫుడ్ కలర్ వేస్తాను, తక్కువ. పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు. ఇప్పుడే వేసేసుకోండి, మళ్ళీ ఇంకా వేయడానికి ఉండదు కదా. లైట్గా ఫుడ్ కలర్, లైట్గా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోండి.
కొంచెం పెరుగు, నిమ్మరసం వేసాం కదా సరిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు ఇలాగా కట్ చేసి వేసుకోండి, అంటే ఫ్లేవర్ కోసం. కొత్తిమీర అంటే కొత్తిమీర. ఒక చుక్క ఆయిల్ వేసుకుందాం. కలిపేసుకుందాం. ఒకవేళ ఇది పొడి పొడిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకుందాం, ఎక్కువ వేయకండి. ఇదిగోండి ఇలాగా కొంచెం వాటర్ సరిపడినంత వాటర్ వేసుకుని, ఎక్కువ వాటర్ వేయకండి మళ్ళీ ముక్కలకు పట్టదు. అందుకని ఇలాగా ఈ టెక్చర్లో ఉన్నప్పుడు నీట్గా అన్నీ కలిసిపోయేలా కలిపేసుకుని, సాల్ట్ గట్రా సరిపోకపోతే ఇప్పుడే చూసుకోండి. గోబీ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకో. ఈరోజు నేను పప్పు మామిడికాయ చేశానండి, దానికి ఇది చేస్తాను అనమాట కాంబినేషన్. పప్పు మామిడికాయ గోబీ 65 సూపర్ ఉంటుంది కదా. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. మసాలా అంతా దీనికి పట్టేలాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకుందాం ఒకటి ఒకటి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఒక టేస్ట్ చూద్దాం. స్లో మంట మీద పెట్టుకుని ఒకటొకటిగా వేసుకుందాం. వెంటనే కదిపేయకుండా ఒక 10 నిమిషాలు ఆగితే అవి మళ్ళీ తేరుకుంటాయి కదండి. నాన్ స్టిక్కే కాబట్టి కింద పట్టదు. చూద్దాం. ఆల్రెడీ సగం ఉడికినాయి కాబట్టి అండి తొందరగానే వేగుతాయి కొంచెం. అందుకనే బాగా పెద్దవి కాకుండా చిన్న చిన్న పీసెస్ తరుక్కుంటే తొందరగా వేగుతాయి అన్నమాట. చూసారు కదా, అవే వచ్చేస్తాయి పైకి. వేగనిద్దాం. వేగిపోయి తీసేసుకున్నా అండి.
వేగిపోయి తీసేసుకుందాం అండి. హాయ్ అండి, గోబీ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా క్రిస్పీ క్రిస్పీగా గోబీ ఫ్రై, గోబీ మంచూరియా. ఓకే, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి.